ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మనం గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పుకున్నాం, మహర్షులు వారిని దర్శించటానికి వచ్చిన వారు వింత వింతమైనటువంటి ప్రశ్నలు వేస్తుంటారు. సాధన పరంగా కాకుండా, సత్యాన్వేషణ కాకుండా, బాహ్య చింతనలో విపరీతమైనటువంటి ధోరణితో కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడైతే మానవ జన్మ ఉన్నది, తిరిగి మానవ జన్మ వస్తుందా, లేక పశు జన్మ వస్తుందా, పక్షి జన్మ వస్తుందా, మృగంగా ఉంటామా అనేటువంటి ప్రశ్నలు కోకొల్లలుగా వేస్తూ ఉండేవారు రమణ మహర్షుల వారి దగ్గర. నేను పుట్టలేదని తెలుసుకోమంటుంటే మళ్ళీ పుట్టుకొస్తే ఏ విధమైన పుట్టుకొస్తుంది అన్నప్పుడు అది పూర్తిగా అకాడమిక్ క్వశ్చన్సే తప్ప అవి నీకెందుకు పనికి రావు. అయినప్పటికీ మహర్షుల వారు ఎంతో ఓర్పుగా అంతా సంభవమే, జడభరతుడిని తీసుకో, యోగి అయిన ఆ రాజు మరి జింకగా పుట్టాడు కదా, పుట్టుక ఏదైనా ఈ ప్రకృతిలో తప్పదు, వాసనలు మిగిలి ఉన్నంత వరకు ఏ రకమైన పుట్టుక వస్తుందనేది ఎవరూ చెప్పలేరు. అంతా నీ ఆలోచన మీదనే ఆధారపడి ఉంటుంది. కనుక మరి ఆ జంతువుల్లో ఏ విధంగా మార్పు వస్తుంది? దానికి మహర్షుల వారు అది అసాధ్యము మాత్రము కాదు సుమా, కష్టసాధ్యం అనుకోవచ్చు. కాళహస్తి మహాత్మ్యంలో మరి ఆ పాముకి, సాలీడుకి, మరి ఆ ఏనుగుకి ముక్తి ఏ విధంగా వచ్చింది అది మనకు అర్థం కాదు.
అసాధ్యం కాదంటంలో ఉద్దేశ్యం అది. ఒకరికి తెలియకుండా ఒకరు ఈశ్వరుణ్ణి సేవించడం మొదలుపెట్టారు కదా వారి వారి పరిధిలో. కనుక ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఉన్నది జ్ఞానము, లేనిది సృష్టి. మరి సృష్టిలో ఎన్నో రకాలైనటువంటి జీవరాశులు ఉన్నాయి. అవి అన్నీ కూడా ఆత్మని విడిచి లేవు. ఏమనుకుంటున్నారు? వ్యక్తిగత ఆత్మానుభవాలు ఉంటాయేమో, అది జీవులకు ఉన్నట్టుగా వ్యక్తికి ఉన్నట్టుగా పక్షులకి జంతువులకి కూడా ఉంటుందా అనేటటువంటి భావన ఇక్కడ అడగటం జరిగింది. కాబట్టి ఒక విషయాన్ని చాలా స్పష్టం చేస్తున్నారు మహర్షుల వారు. ఆత్మ ప్రకాశము జంతువుకైనా జీవుడికైనా వృక్షానికైనా ఈ ప్రకృతిలో మరి ఏ ఇతర జీవికైనా ఇండివిడ్యువల్ రియలైజేషన్ కాదు కదా. ఆత్మ ప్రకాశం ఎక్కడైనా కావచ్చు. అందులో ఆత్మ సృష్టిని గుర్తించదు. సృష్టిని గుర్తించేది ఈ మాయా నేను. అందుకనే ఇటువంటి ప్రశ్నలు తల ఎత్తుతూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ ఉన్నది ఆత్మస్థితి, లేనిది సృష్టి. లేని సృష్టిలో జీవుడని, జగత్తని, ఈశ్వరుడని, బంధమని, మోక్షమని నీవు తలపోస్తున్నావే తప్ప అసలు ఉన్నది మొత్త స్థితి మాత్రమే. కొత్తగా ఏది రాదు. వ్యక్తిగత ఆత్మ అనుభవాలంటూ ఉండవు నాయన. రెండు నేనులు లేవు. ఒక నేను ఇంకో నేనుని తెలుసుకోవటం కానీ గుర్తించటం కానీ జరగదు. మరి మరి అయితే ఆత్మ ప్రకాశం ఏ విధంగా అవుతుంది? గురువు యొక్క అనుగ్రహం ఎట్లా ఉంటుంది అని కూడా అడిగిన వారు చాలామంది ఉన్నారు. గురువు అంటే ఏమనుకుంటున్నావు? భౌతికమైన దేహమా? నీవు దేహము కాదు, నీవు అనుకునే గురువు దేహం కాదు. మరి ఎవరు? ఏది గురువు? నీ ఆత్మే నీకు గురువు.
అంటే ఆత్మ అంటే తెలియకపోవచ్చు, నేను ఉన్నానన్న ఎరుక ఉంది కదా నీలో. ఆ ఎరుకే గురువు, ఆ ఎరుకే దైవము, ఆ ఎరుకే నువ్వు అనుకుంటున్నటువంటి భౌతికమైన గురువు కూడా. ఆ భౌతికమైన గురువే చెబుతున్నాడు గురువు నీలోనే ఉన్నాడని. ఆత్మగా, జ్ఞానంగా, అనుగ్రహంగా, శ్రద్ధగా ఉన్నది ఎవరు? ఆ జ్ఞానమే కదా, గురువే కదా. గురువు అనే పదంలో గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగిపోయేది. ఈ అజ్ఞానాన్ని, ఈ ద్వైతాన్ని, ఈ మాయని ఎవరు తొలగించగలరు? గురువు మాత్రమే. ఆత్మజ్ఞానముతోనే ఈ మాయ పటాపంచలైపోతుంది. అజ్ఞానానికి తావు ఉండదు కదా. ఇప్పుడు కూడా అజ్ఞానం అనేది లేదు. ఇప్పుడు అంటే ఈ ద్వైత స్థితిలో నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకున్నావు కాబట్టి దేహము సత్యమని, జగత్తు సత్యమని, సంసారము సత్యమని, కర్మలున్నాయని, జన్మలున్నాయని, బంధాలున్నాయని నీవు అనుకుంటున్నావు. మరి విచారించు, అట్లా అనుకునేవాడు ఉన్నాడేమో. చెయ్యవలసింది నీవే. నీ తరఫున ఎవరూ విచారం చెయ్యరు. చేసినా నీకు అది ఉపయోగం లేదు. ఇంతకీ మీ గురువు ఎవరని మహర్షిని అడిగినప్పుడు ఏమన్నారు? నా ఆత్మే నా గురువు అన్నాడు. నేను కూడా అదే అంటాను. ఉన్న సత్యమే గురువు, అదే నిన్ను నడిపిస్తుంది. ఈ మాయ నుంచి తొలగించి తాను ప్రకాశిస్తుంది. It is the self, it is the atma that does everything. నీలో మార్పు తీసుకువచ్చి, నీలో వైరాగ్యాన్ని తీసుకువచ్చి, నీలో చింతా విహీనాన్ని తీసుకువచ్చి, నిన్ను అంతర్ముఖం చేసి తాను ప్రకాశిస్తుంది. అంటే it is the self that does everything అనే కదా, ఆత్మే కదా అంతా చేసేది. కనుక నాయన నీవు నిశ్చింతగా ఉండు. ఆ దైవానికి, ఆ గురువుకి పూర్ణ శరణాగతిగా తాను చూసుకుంటాడు. కృష్ణ పరమాత్మ గీతలో కూడా అదే చెప్పారు కదా, నన్ను శరణు చొచ్చిన వారికి ఈ మాయ ఏమీ చెయ్యదు అని. అదెందుకు అర్థం చేసుకోవు?
ఊరికే నోటితో అంటం కాదు శరణాగతి శరణాగతి అని. వ్యక్తిత్వం తల ఎత్తకుండా నీవు నిలిచినప్పుడు అప్పుడు మాత్రమే సర్వము ఆ ఉచ్చతర శక్తే చూసుకుంటుంది. మంచిది. మౌనమే నీ సహజత్వం.